నమస్కారం, Atv India news channel కి స్వాగతం. నారాయణపేట జిల్లా మద్దూరు మండలం చేన్నారెడ్డిపల్లి గ్రామంలో ఎపిక్స్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నడుస్తున్న ఆరోగ్య వాహిని మొబైల్ క్లినిక్ ను జనరల్ మేనేజర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆరోగ్య వాహిని జిల్లా జనరల్ మేనేజర్ నరసింహులు మాట్లాడుతూ, చల్లా సురేష్, సాయి ప్రతాప్ ఇద్దరు మిత్రుల ఆలోచనతో రూపొందించిన ఈ మొబైల్ క్లినిక్ నారాయణపేట జిల్లాలో
జిల్లా కలెక్టర్ గారి సహకారంతో ప్రారంభించడం జరిగిందని అన్నారు. మద్దూరు మండలంలో గత 9 నెలల క్రితం ప్రారంభించుకోవడం జరిగిందని, ఈ మొబైల్ క్లినిక్ ప్రధాన ఉద్దేశం గ్రామీణ ప్రాంతాలకు చెందిన ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు ప్రజల వద్దకే హాస్పిటల్ అనే ఉద్దేశంతో కృషి చేస్తుందని ఆయన పేర్కొన్నారు. ఈ మొబైల్ క్లినిక్ రోజుకు 2 గ్రామాలు తిరుగుతూ వారానికి ఒకసారి గ్రామానికి వచ్చి వైద్య సేవలు అందిస్తామని జనరల్ మేనేజర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, ఆరోగ్య వాహిని సిబ్బంది, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఈ ఆరోగ్యవాహిని అనేటటువంటిది మన నారాయణపేట జిల్లాలో మొదలయ్యి దాదాపు 2 సంవత్సరాలు కావస్తూ ఉంది. ఈ ఆరోగ్యవాహిని అనేటటువంటిది ప్రజలకు సేవ చేయాలనే దృక్పథంతోన ఎపిక్స్ అనేటటువంటి ఒక సంస్థ ద్వారా ఈ ఆరోగ్యవాహిని కార్యక్రమం నడుస్తూ ఉంది. అట్లా జిల్లా కలెక్టర్ గారు సహకారంతోన, అదేవిధంగా ఆరోగ్య శాఖ వారి సహకారంతోన ఈ కార్యక్రమం నడుస్తూ ఉంది. ప్రధానంగా ఆరోగ్యవాహిని అంటే ఒక బస్సు, ఆ బస్సులో ఒక డాక్టరు, అదేవిధంగా ఒక జిఎన్ఎం, ఒక మేనేజరు ఆ బస్సు మేనేజ్ చేయడం కోసము, అట్లా ఒక డ్రైవర్, ఒక నలుగురు టీంతోన ఈ బస్సు గ్రామీణ ప్రాంతాలు ఉన్నటువంటి ఏవైతే సమస్యలు ఉంటాయో, ఆరోగ్య సమస్యలు ఉంటాయో అటువంటి వారికి, అంటే పేషెంట్స్ హాస్పిటల్ పోకుండా హాస్పిటలే మనకు ఇంటికి వచ్చినట్లు ఒక ఆలోచనతోన ఆ సాయి ప్రతాప్ సార్ అని చెప్పేసి, చల్లా సురేష్ సార్ అని చెప్పేసి ఒక ఇద్దరు ఫ్రెండ్స్ వాళ్ళకు వచ్చిన ఆలోచన ప్రకారంగా ఈ ఆరోగ్య వాహిని అనేటువంటి వాహనాన్ని తయారు చేసి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించుకునేందుకోసం, ఆరోగ్య సమస్యలకు తీర్చేటందుకోసం ఈ దాన్ని మొదలు పెట్టడం జరిగింది. అట్లా మన నారాయణపేట జిల్లాలో 2 సంవత్సరాలు అయింది ఈ స్టార్ట్ అయ్యి. ఈ 2 సంవత్సరాల కాలంలో నారాయణపేట మండలం ఒకటే నడిచేది. ఈ మద్దూరు మండలం అనేది కూడా ఒక 8 మంత్స్ నుండి మద్దూరు మండలంలో కూడా నడుస్తూ ఉంది. అయితే ఈ బస్సు ప్రతి వారము అంటే రోజుకు 2 ఊర్లు, ఉదయం ఒక ఊరు, సాయంత్రం ఒక ఊరు, అట్లా వారంలో 6 రోజులకు 12 గ్రామాలలో ఈ సర్వీస్ని అందిస్తుంది అన్నమాట. అయితే ఒక రిజిస్ట్రేషన్ 50 రూపాయలు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకుంటే ప్రతి వారం కూడా ఫ్రీ సర్వీసు, ఎలాంటి డాక్టర్ ఫీజు లేకుండా ఫ్రీ సర్వీస్ అనేటటువంటిది చేస్తూ ఉంది. అదేవిధంగా మెడిసిన్ అనేటివి కూడా మొత్తం ప్రైవేట్ మెడిసిన్ కాబట్టి ఈ మెడిసిన్ కాస్ట్ల అతి తక్కువ పైసలతోన ఒక 25% దాదాపుగా తీసుకొని ఈ సేవా కార్యక్రమాల్ని నిర్వహిస్తుంది. ఇదే కాకుండా టెలిమెడిసిన్ లాంటివి, అంటే ప్రత్యేక వైద్య నిపుణులు అవసరమైనప్పుడు టెలిమెడిసిన్ దాని ద్వారా కూడా ఈ ఆరోగ్య సమస్యలు పరిష్కరించడానికి కోసం కృషి చేస్తూ ఉంది. దీంతో పాటు రక్త పరీక్షలు ఏమైనా ఉంటే ఆ రక్త పరీక్షలు కూడా అతి తక్కువ ఛార్జీలతోన ఈ పేషెంట్లకు రక్త పరీక్షలు చేసి వాళ్ళ వైద్య నిర్ధారణ చేసి తగినటువంటి మందులు ఇవ్వబడతాయి. కాబట్టి ఇటువంటి దాన్ని మీ చెన్నారెడ్డిపల్లి గ్రామంలో ఈరోజు మొదలు పెడతా ఉన్నాము. కాబట్టి ఈ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ లేదా మా ఆరోగ్య వాహిని నడిచే గ్రామాలు ఉన్నటువంటి ప్రజలు మద్దతు ఉంటే ఇంకా ఇంకా నాణ్యమైనటువంటి వైద్యాన్ని పల్లెటూర్లలో వచ్చి వాళ్ళ ఇండ్ల దగ్గరనే అందించటం కోసం మా సంస్థ ప్రయత్నం చేస్తుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. దీనికంతా కూడా ప్రజల సహకారము లేదా యువకుల సహకారం, అదేవిధంగా నాయకుల సహకారం ఉంటే ఇంకా అభివృద్ధి అయ్యి ఈ బస్సుని మనంతకు మనమే ఒక ఈ 12 గ్రామాలకు సంబంధించిన ఏవైతే గ్రామస్తులు ఉన్నారో వాళ్ళే స్వయసిద్ధంగా నడిపించుకునే విధంగా కృషి చేయాలని చెప్పేసి ఈ సంస్థ యొక్క లక్ష్యము. ఆ దిశగా మనమంతా కూడా చైతన్యమయ్యి ఈ బస్సు మనది అనే భావనతోన దీన్ని అభివృద్ధి చేసుకుంటే ఇంకా బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తాం.
నందిగామల స్కిన్ డిసీజ్, ఎస్పెషల్గా స్కిన్ డిసీజ్కి మామనార్లో వెళ్ళారు బాగానే. అక్కడ డబ్బులు బాగా ఖర్చు చేసుకుంటే వాళ్ళకి తగ్గట్లేదు. అక్కడ మా దగ్గర ఒక 2 మంత్స్ రెగ్యులర్గా మెడిసిన్ వాడితే వాళ్ళకి రికవర్ అయింది. ఇట్లా ఆల్మోస్ట్ మా దగ్గర బీపీ చెకప్ కాకుండా ఈసీజీ గిన తీస్తాము, దానికి సంబంధించినది. ఇంకేంటంటే బ్లడ్ టెస్ట్లు గిన తక్కువ ఖర్చుల. ఇప్పుడు బయట పోతే మనకు ఒక 1000 రూపాయలు అయ్యే ఖర్చుని మన దగ్గర 200లో ఖర్చు అవుతుంది. ఇంకోటి మా ట్రీట్మెంట్ అంటే డైలీ వీక్లీ వీక్లీ వస్తాం కాబట్టి ఈ బీపీ షుగర్ పేషెంట్లకి ఏమవుతుందంటే మాది ఒక యూజ్ ఎక్కువ ఉంటుంది. ఇంకోటి విలేజ్లో చాలా వరకు ముసలోళ్ళు వెళ్ళలేరు. ప్రతి వారము బజార్ రోజు ఎక్కడికి వెళ్ళి చూపించుకోలేక మన దగ్గరనే తక్కువ పైసలతోనే చూపించుకోవడం జరుగుతుంది. దీనివల్ల నేనైతే చాలా మందికి పేద ప్రజలకైతే తక్కువ పైసల్లో మెడిసిన్ ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళకు సేవ చేస్తున్న దృక్పథం నాకు ఉంది, చేస్తున్నాను.